హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే ఎంతో రుచిగా ఉండే sitaphal payasam చేసి చూపించబోతున్నాను. ముందు రోజు రాత్రే పాలను బాగా మరిగించి పెట్టుకోండి. తర్వాత చేసుకునేటప్పుడు ఈ విధంగా మళ్ళీ ఒకసారి పాలను కడాయిలో యాడ్ చేసేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకి మీగడ అనేది ఫామ్ అవుతేనే పాయసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలు ఇలా బాగా మరుగుతున్నప్పుడే కొద్దిగా బ్రౌన్ షుగరు అలాగే కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసేసుకోండి. దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడరు, కుంకుమ పువ్వు పాలు కొద్దిగా వేసుకోండి. అన్స్వీటెండ్ కోవా తీసుకుంటున్నాను, ఒక చిన్న కప్పు యాడ్ చేసేసుకోండి. అలాగే బాదం, పిస్తా, జీడిపప్పు సన్నగా చాప్ చేసేసి యాడ్ చేసేసుకోండి. పాలల్లో పప్పు వేసి మరిగించడం వల్ల పప్పు టేస్ట్ అనేది క్రంచీగా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అన్నీ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే సీతాఫల గుజ్జు ఒక కప్పు వరకు యాడ్ చేసేసుకోండి. గింజలు లేకుండా తీసుకుంటున్నాను. గుజ్జంతా కూడా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే సర్వ్ చేసుకునే ముందు కొద్దిగా sitaphal payasam, దానిపైన కొద్దిగా పచ్చికోవా వేసుకుంటున్నాను. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు మీరు. రోజ్ పెటల్స్, నేను సిల్వర్ ఫాయిల్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా సీతాఫల్ ఎక్స్ట్రాగా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెష్ సీతాఫల్ ఫ్రూట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవడం వల్ల తింటున్నప్పుడు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.